Gannavaram Y C P మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి వస్తుండగా గన్నవరం సమీపంలో అరెస్ట్ చేశారని సాయంత్రం నుంచి వార్తలు వస్తున్నాయి. ఇంకా మధ్యాహ్నం నుంచి ఆ మాటకు వస్తే ఈ ఇలాంటి వార్తలు గతంలో కూడా వచ్చాయి, కానీ ఈరోజు నిజమై ఉండొచ్చు. ఎందుకంటే ఆయన విదేశాలకు వెళ్ళాడని, వెళ్ళలేదని అనేక రకాల కథలు అవి కూడా వచ్చాయి. వాటి మీద ఒక మీడియా మిత్రుడైతే ప్రత్యేకించి అక్కడికి వెళ్ళి కథ ఇది కూడా చేశాడు, స్టోరీ. మొత్తానికి ఆయన ఆచూకీ అనేది తెలియడం లేదు, ఎక్కడున్నారనేది తెలియదు, గోప్యంగా ఉంచారు, ఎందుకో తెలియదు. కానీ ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు ప్రయత్నం వెతుకుతున్నారు. అలాగే గన్నవరంలో తెలుగుదేశం కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు అందులో ఈయన కూడా ఒక నిందితుడిగా ఉన్నారు. సంఖ్య ఏదో ఉంది కానీ అక్యూజ్డ్ సంఖ్య ఉన్నారు. దాని అంతటికి ప్రేరణ అని కూడా ఆ రోజు ఆ పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి అక్కడికి పోవటం అక్కడ జరిగింది. ఇవన్నీ రిపోర్ట్ అయ్యాయి. చాలా కాలు కల్లోలానికి, ఉద్రిక్తత కూడా దారితీసింది. అంతకంటే మించి చంద్రబాబు సతీమణి గురించి ఆయన చేసినటువంటి అసభ్య సంభాషణ వ్యాఖ్యలు చాలా విమర్శకు ఒక విధంగా దుమారం సృష్టించాయి. శాసనసభలో కూడా వాటిని పరోక్షంగా కొడాలి నాని ప్రస్తావించటం, దాంతో చంద్రబాబు శాసనసభను బహిష్కరించటం, కన్నీళ్లు పెట్టుకోవటం ఇవన్నీ కూడా జరిగాయి. ఇవి ఎవ్వరు కూడా ఆమోదించినవి కాదు, అందరూ ఖండించారు, అన్ని పార్టీలు, సంఘాలు. వ్యక్తిగతంగా నేనైతే తెలుగుదేశం దీన్ని సమస్యగా చేయడానికి ఒక రెండు మాసాల ముందే, చాలా ముందే అవి వీడియోస్ కూడా ఉన్నాయి. ఇది ఏమాత్రం స సభ్యతగా పద్ధతిగా లేదు. పైగా తెలుగుదేశం నుంచి వచ్చిన వ్యక్తి ఈయన కాబట్టి ఈ నేపథ్యంలో ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం దీని మీద తప్పకుండా తీవ్రంగా వ్యవహరిస్తుందని అందరూ భావిస్తూ ఉన్నారు. అక్కడ ఆయన అంతకుముందు వ్యవహరించిన తీరుకు ఎన్నికలు అవగానే దాదాపుగా కనపడకుండా ఉన్న పరిస్థితికి చాలా తేడా. ఇప్పుడు ఈరోజు ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని ఒకటి, కానీ ఎక్కడున్నారో చెప్పడం లేదు, గోప్యంగా ఉన్నారు అంటే ఇదివరకు గోప్యమే, ఇప్పుడు కూడా గోప్యంగా ఎందుకు ఉంచుతున్నారు అని ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. చేసిన దానికి ఫలితం అనుభవిస్తారు, తగిన శాస్తి జరుగుతుందని టీడీపీ ప్రతినిధులు మాట్లాడుతున్నారు. ఒక తీవ్రమైన అభియోగం ఒకటేమో ఒక పార్టీ కార్యాలయం మీద దాడి, ఇంకొకటేమో మహిళకు సంబంధించి ఆమె యొక్క గౌరవానికి భంగం కలిగించే విధంగా వ్యాఖ్యానించటం. ఇప్పుడైతే అరెస్టు ఆ కార్యాలయం మీద దాడికి సంబంధించి అంటున్నారు, అది తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కోర్టు ఏం చెప్తుంది, ఇవన్నీ కొన్ని ఉంటాయి. దీంతోనే ఏమో ఇప్పటికిప్పుడు చాలా తీవ్ర పరిణామాలు పర్యవసానాలు ఉంటాయని ఎవరు చెప్పలేరు, కానీ ఓ ప్రక్రియ ఉంటుంది. అయితే పోలీసులు ఎలా వ్యవహరిస్తారు, అంతకుముందు రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళ పట్ల వ్యవహరించిన తీరు అవన్నీ ఇప్పుడు చర్చకు వస్తాయి. సహజంగా ఇటీవల జరిగిన విషయాలే కదా ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు ఇది అయిన తర్వాత కొంచెం అంతకుముందు కూడా దురుసుగా మాట్లాడిన వాళ్ళు, తప్పుగా దూషణలు దుర్భాషలు చేసిన వాళ్ళు, వాళ్ళందరి పట్ల ఒక ఐదారు పేర్లు ముఖ్యంగా ఇప్పుడు చలామణిలో ఉన్నాయి, వినిపిస్తున్నాయి. మరి వాళ్ళందరినీ కూడా పోలీసులు ఏదో కేసులో అరెస్ట్ చేస్తారా, ఏం జరుగుతుంది అనేది ఒకటైతే, అయితే ఇది రాజకీయంగా కాదు, పోలీసుల ద్వారా చట్టపరంగా కోర్టుల ద్వారా జరగాలి. రెండోది, అంతకుముందు ఏ విమర్శలు లేకపోతే వీటికి తప్పులకు కారణమయ్యాయో అవి మళ్ళీ అది లేకుండా చూసుకోవాలి అని అయితే ఎవరైనా కోరుకుంటారు. ఇంకా తర్వాత రాజకీయంగా వైసీపీ ఎలా స్పందిస్తుంది, టీడీపీ వాళ్ళు ఎలా దాని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తారు, జనసేన కూడా బహుశా వాళ్ళు ఇంకా కోపంగానే మాట్లాడుతున్నారు ఈ విషయంలో, అంటే టీడీపీ కంటే కూడా. అందువల్ల రాష్ట్రంలో ఒక వాతావరణం ఎన్నికలు ముగిసి రెండు నెలలు అవుతున్నప్పటికీ కూడా అంతకుముందు జరిగిన అనేక పరిణామాల వల్ల, అసహనాల వల్ల, పరస్పర దాడులు, దుర్భాషల వల్ల వాతావరణం అలాగే కొంచెం వేడిగానే కొనసాగుతుంది. వంశీ అరెస్ట్ అనేది పోలీసులు ఎప్పుడు ప్రకటిస్తారో తెలియదు, కానీ జరిగి ఉంటే అదొక ఈ క్రమ క్రమంలో ఒక ముఖ్యమైనటువంటి అంశంగా అరెస్ట్గా అది ఉంటుంది. సో దీన్ని బట్టి మిగతా వాళ్ళు కూడా ఇలాంటి ఇవే ఉన్నవాళ్ళు, ఉదాహరణకు అంతకుముందు తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన కేసులో కొంతమంది అరెస్ట్ చేశారు, కొంతమంది ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఈ ముందస్తు బెయిల్ మీద ఉన్నవాడు కూడా చాలామంది ఉన్నారు. అందుకనే ముందస్తు బెయిల్కి అవకాశం లేకుండా అరెస్ట్ చేయడానికి పోలీసులు ప్రయత్నిస్తూ ఉంటారు. అదే అది జరిగిందేమో మనం ఇప్పుడు చూడాలి. బహుశా శుక్రవారమో లేకపోతే శనివారమో, శుక్రవారం అరెస్ట్ చేస్తారు, శనివారం అరెస్ట్ చేస్తారు అనే పేరు ఉండేది వరకు. బహుశా ఇప్పుడు కూడా శుక్రవారం సాయంత్రం ఇదంతా బయటికి రావటం అన్నది, అంటే అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ప్రొడ్యూస్ చేయాలని అంటారు కాబట్టి శనివారం నాడు చూపించే అవకాశం ఉంది అంతకుముందు అనుసరించిన వరవడి. ఎందుకంటే తెలుగుదేశం ఉన్నా వైసీపీ ఉన్నా పోలీసులకంటూ కొన్ని పోలీస్ మాన్యువల్, అధికారిక మాన్యువల్ ఒకటైతే అనధికారికంగా వాళ్ళు పెంచిన పద్ధతులు కొన్ని ఉంటాయి కదా, అవి ఏవైతే ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ కోసం ఉపయోగిస్తూ ఉంటారు. చూడాలి మరి పోలీసులు ఏం చెప్తారు, అలాగే వైసీపీ వాళ్ళు దీని మీద స్పందించే తీరు ఎలా ఉంటుంది, తెలుగుదేశం వాళ్ళ ఆగ్రహ విషయాలు ప్రతిస్పందనలు ఎలా ఉంటాయి చూడాలి. చట్టబద్ధంగా ఎవరి మీదైనా చర్య తీసుకోవడాన్ని ఎవరు కూడా ఆక్షేపించడానికి ఏం అవకాశం ఉండదు.